కాలడి శంకరా ఓ జగదీశ్వర, మమ్ములను కావుమయ పరమేశ్వరా. కాలడి శంకరా, కాటిలోని బూడిదను పూసుకుంటివి, కొప్పు మీద గంగమ్మను పెట్టుకుంటివి. నాగాభూషణుడా త్రిశూలధారి, నాగాభూషణుడా త్రిశూలధారి, మమ్ములను బ్రోవుమయ్య శివశంకరా. కాలడి శంకరా ఓ జగదీశ్వరా, పులి చర్మాంబరధారివి ఓ ఈశ్వరా, ఆది భిక్షువు నీవయ్య విశ్వేశ్వరా, లయకర్తవు నీవు ఓ నటరాజా, లయకర్తవు నీవు ఓ నటరాజా, శరణంటిని నిన్నే మము కావుమయ్యా. కాలడి శంకరా ఓ జగదీశ్వరా, మాఘ శివరాత్రి వచ్చియున్నది, లింగోద్భవ కాలము సమీపించెను. శివనామ స్మరణలతో మారు మ్రోగగా, శివనామ స్మరణలతో మారు మ్రోగగా, నీ దర్శనము ప్రసాదించు లింగేశ్వరా. కాలడి శంకరా ఓ జగదీశ్వరా, పంచామృత స్నానము చేయించెదము, బిల్వదళాలతో నిన్ను అర్చింతుము. భోళా శంకరా మమ్ము బ్రోవుమయా, భోళా శంకరా మమ్ము బ్రోవుమయా, మంగళహారతులు గైకొను మా శివయ్యా. కాలడి శంకరా ఓ జగదీశ్వరా, ఆకాశమంతటి పందిటిలోన భూదేవి అంతా అరుగుపైన ముక్కోటి దేవతలు చూచూచుండగా శివపార్వతుల కళ్యాణము చూద్దాము రండి. కాలడి శంకరా ఓ జగదీశ్వరా, మమ్ములను కావుమయ పరమేశ్వరా. కాలడి శంకరా.